అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది ఒంటరి కడవర.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ రోజు అయితే మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. కలువలు మా అక్క పిల్లలు. పెద్ద పాపకైతే ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ప్రతి హాస్పిటల్కి ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ తిప్పినా తగ్గట్లేదు. ట్రైబులు మందులు వాడినా అయితే తగ్గట్లేదు. మోకాలు నొప్పి అంట, ఇక్కడ నొప్పి వస్తుంది, తర్వాత ఇక్కడ కాలు బాగా వాసిపోతుంది అనమాట. చూడండి, ఇదిగో టెస్టింగ్ చేసినా ఇక్కడ చూపించట్లేదు, మామూలుగానే చూపిస్తుంది. తన పని తను చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇయర్ అయితే 7th class చదువుతున్నారు వీళ్ళిద్దరు కూడా. 6thకి పోయిన సంవత్సరం జాయిన్ చేశారు, అప్పటి నుంచే బాగాలేదు, చాలా ఇబ్బంది అవుతుంది. నడవడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది, నడవలేకపోతుంది అనమాట. అక్క ఎప్పటి నుంచి బాగాలేదు?
పోయిన సంవత్సరం సిక్స్త్కి జాయిన్ చేసిన వెంటనే బాగులేదు.
అక్క అయితే చెప్పడానికి తడబడుతుంది అనమాట. 2 సంవత్సరాలు పూర్తయిపోతుంది. ప్రతి చోటలో తిప్పుతున్నా డబ్బులు అయితే అయిపోతున్నాయి. మేము పనిచేస్తున్నా చూపిస్తున్నాము, అయినా తగ్గట్లేదు. ప్రతి హాస్పిటల్కి ఇక్కడ తగ్గుతుంది అంటే ఇక్కడ తీసుకెళ్తున్నాము, అయినా తగ్గట్లేదు అనేసి అంటుంది. పాపకైతే అస్సలు బాగాలేదు, నడవలేకపోతుంది ఫ్రెండ్. ఈ రోజు సంక్రాంతి సెలవులు ఇచ్చారు, తీసుకురావడానికి అయితే మేమే వెళ్ళాము, మోసుకొని తీసుకొచ్చామన్నమాట. చాలా వాసిపోయింది, ఒక్క అడుగు వేయలేకపోతుంది అనమాట. చూడండి, మీకు మంచి డాక్టర్లు ఉంటే మాకు కామెంట్ ద్వారా చెప్పండి, అక్కడ అయితే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చాలా సీరియస్గా ఉంది పాపకైతే. ప్రతి పనులకి వెళ్ళి కూలీ నాలి చేసిన డబ్బులతో ప్రతి హాస్పిటల్కి చూపించినా తగ్గట్లేదు అనమాట. వీళ్ళిద్దరు పిల్లలు అయితే చదువుకుంటున్నారు. కామెంట్ ద్వారా చెప్పండి. చాలా ఇబ్బంది అయిపోతుంది, పాప కూడా సన్నబడిపోతుంది, అసలు తినడం కూడా తినట్లేదంట. అంతేకాదు ఫ్రెండ్స్, ఏజెన్సీలో దొరికే మందులు కూడా అవి కూడా వాడారు, రికవర్ అవ్వలేదు. కామెంట్ ద్వారా అయితే మీరు తప్పకుండా తెలియజేయండి, మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. పేరెంట్స్ అయితే చాలా కష్టపడుతున్నారు, తగ్గుతుందేమో అనేసి ప్రతి డాక్టర్ ప్రతి ఏజెన్సీ మందులు వాడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా ఇబ్బందితో ఉన్నారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. కామెంట్ మాత్రం చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నిలబడడానికి కూడా చాలాదన్నమాట, ఎత్తి తీసుకెళ్ళాలి. ఈరోజే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాము, మోసి తీసుకొచ్చామన్నమాట. కేజీబీవీలో చదువుతుంది. అసలు నిలబడడానికే ఊపిక లేదనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.